Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంశం ఆల్కట్ గార్డెన్స్ ఏరియాలోని మంచినీటిలో మురుగునీరు కలిసి డయేరియా వ్యాప్తి చెంది అల్లకొల్లలం అయిపోయిన పరిస్థితిని మనం ఇంకా మర్చిపోలేదు. సుమారు నెల గడుస్తుంది. అయితే అక్కడ సమస్య తీరిపోయింది అని అధికారులు చెప్పుకొస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అలా జరగలేదు, అధికారులు కావాలనే దాన్ని మసిపూసి మారేడుకాయ చేశారని పలువురు ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించిన కొన్ని ఆధారాలను VSB మీ ముందుంచుతుంది. అది అవునో కాదో అధికారులు తేల్చుకోవాలి. ఇక విషయానికి వస్తే, ఎన్నో ఏళ్ల తరబడి పురాతన పాత పైప్ లైన్లు అవ్వడం వల్ల తుప్పు పట్టి మురికి నీటిలోంచి వెళ్లడం వల్ల అవి లీకేజ్ ద్వారా నీళ్లు లోపలికి ప్రవేశించాయని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ మన అధికారుల నిర్లక్ష్యం ఎంత దారుణంగా ఉందంటే మళ్ళీ అదే రిపీట్ అవ్వే అవకాశం చాలా ఎక్కువగా ఉందన్నట్టుగా కనిపిస్తుంది. అదెలా అంటారా? మీరు అక్కడ ఉపయోగించిన పైప్ లైన్లు చూసినట్టయితే చాలా నాసిరకం పైపులు ఉపయోగించారు. పూర్తి స్థాయిలో దాన్ని రిపేర్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి అసలు లీకేజ్ ఎక్కడుందో దొరకలేదు. కంటి తుడుపు చర్యగా ఉన్నతాధికారులను సైతం, అంటే సుమారుగా కలెక్టర్ని సైతం బురిడి కొట్టించిన ఘనత మన నగరపాలక సంస్థ వారిది. ఎక్కడైనా పైప్ లైన్ వేసేటప్పుడు వాటికి బ్లాక్ పెయింట్, ఆ రబ్బర్ పెయింట్ అంటారు, అవి వేసి వేస్తారు. ఎందుకంటే తుప్పు పట్టకుండా ఉండడం కోసం. కానీ మన అధికారులు పాత పైపులకే బ్లాక్ పెయింట్ పై వరకు వేసి భూమిలో పాతిపెట్టే పైపులకు మాత్రం ఏమాత్రం శ్రద్ధ తీసుకోకుండా మమ అనిపించారు. ఇదిగో చూడండి, పెయింట్ పై పైన వేసిన ఆనవాళ్లు. ఇక ప్రతిరోజు ఉదయం 5:30కి, సాయంత్రం 6:30కి డ్రైనేజీలో ముందుగా ఒక అరగంట సేపు వచ్చిన వాటర్ను బయటకు వదిలి తర్వాత మాత్రమే ప్రజలకు ఇస్తున్నారు. ఆ ఇచ్చే ముందు కూడా టెస్ట్ చేసి ఒకవేళ ఆ సమస్య సాల్వ్ అయినట్లయితే గనక ఎందుకు ప్రతిరోజు టెస్ట్ చేయాల్సి వస్తుంది అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజారోగ్యం పట్ల ప్రజల ప్రాణాలంటే ఇంత చులకన భావన గల నగరపాలక సంస్థ అధికారుల్ని ఏమనాలని వాపోతున్నారు. స్కవర్ ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం ఎందుకు ఓపెన్ చేస్తున్నారు? ప్రజలను మంచినీళ్లు తాగవద్దని అంటున్నారు ఎందుకు? ఒకవేళ ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఎందుకు మంచినీళ్లు తాగొద్దు అంటున్నారు? వాడకానికి మాత్రమే ఈ నీళ్లు ఎందుకు ఉపయోగిస్తున్నారు? టెస్ట్ చేస్తున్న విజువల్స్ కూడా మీరు చూడొచ్చు. ఒక ఏఈ సుమారు 8 సంవత్సరాల నుండి అదే ఏరియాలో ఉంటున్నారు. ఇక డిఈ 2 సంవత్సరాలు అవుతున్నట్టుగా ఒక సమాచారం. వాటర్ సప్లై 50 క్లస్టర్లు, సివిల్ 32, రుడా టోటల్, ప్రాజెక్టు టోటల్. ఇంత భారం డిఈ మీద ఉండడం వల్ల కూడా ఇక్కడ అశ్రద్ధ జరుగుతుందని పలువురు ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మన అధికారులు మసిపూసి మారేడుకాయ చేయడంలో దిట్టగా పలువురు వర్ణిస్తున్నారు వీరిని. అంతేకాకుండా సాక్షాత్తు జిల్లా కలెక్టర్ ఉత్తర్వులనే లెక్క చేయని వీళ్లను ఏమనాలి? ప్రజారోగ్యం కోసం కనీసం మినిమం బాధ్యత లేని వీళ్లను ఏమనాలి అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా వీళ్ల కళ్ళు తెరిచి ప్రజలకు మంచి చేయాలని, అలాగే సుమారుగా 50 లక్షలకు పైమాటే ఇక్కడ రిపేర్లకు అయ్యిందని చెప్పుకొచ్చిన సందర్భాలు ఉంటున్నాయి. ఒకవేళ అదే నిజమైతే 50 లక్షల రూపాయలు దేనికి, ఎందుకు, ఎలా ఖర్చు పెట్టారో ప్రజలకు శ్వేతపత్రం ద్వారా వివరణ ఇవ్వాలని పలువురు కోరుతున్నారు. ఈ రోజుకు కూడా పలు చోట్ల నీరు లీక్ అవడాన్ని మీరు గమనించవచ్చు. అంటే ఎంత బాధ్యతగా వీళ్ళు పనిచేశారు అనేది చాలా క్లియర్గా మనకు అర్థమైపోతుంది.